ఇంతటి భూ విధ్వంసం ఎన్నడూ చూడలే. కేసీఆర్ సొంత ప్రయోజనాల కోసమే చట్టాలను మార్చారు. కోదండ రామరెడ్డి రెడ్డి అని రాయరీని. కలెక్టర్లను కేసీఆర్ రియల్టర్గా మార్చిండు. తహసీల్దారు అసోసియేషన్ సదస్సులో వ్యాఖ్యలు. ఈయన గురించి ఒక రెండు ముచ్చట్లు చెప్తాను నేను. ప్రొఫెసర్ తిరుమలరావు సార్ తెలుసుగా మీకు, ఆయన శిష్యుడు ఒక ఆయన నాకు మొన్న ఫోన్ చేసిండు వరంగల్కి వెళ్ళి. ఈయనకు ఆయనకు కూడా పరిచయం ఉంది. ఎవరు? ఈ కోదండ రామరెడ్డికి ఆయనకు కూడా. ఆయన నాతో దాదాపు ఒక గంట గంటన్నర సేపు మాట్లాడిండు. నేను ఒక లాంగ్ డ్రైవ్ చేస్తూ ఉన్నా, పోతా ఉన్న ఊర్లకు, ఈడ స్టార్ట్ అయ్యి ఊళ్ళకి పోయిందాక మాట్లాడిండు ఆయన. ఎన్ని విషయాలు చెప్పిండంటే ఈ మహానుభావుని గురించి, ఈ ముసలాయన గురించి ఎన్ని చెప్పిండు అంటే, ఈయన సార్ మీరు మాట్లాడుతూ ఉన్నారు మంచిగానే ఉన్నది, 2 లక్షల నిరుద్యోగులు ఉన్నారు అని చెప్పేసి, సార్ చెప్పండి సార్ అర్జెంటుగా ఏ ఏ శాఖలో ఎంతమంది ఉన్నారో, 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఖాళీగా ఉన్నాయో చెప్పండి సార్ అని చెప్పేసి అడిగిండంట ఆయన. ఆయన కూడా మంచి విద్యావేత్త, ప్రొఫెసరు తిరుమలరావు సారు శిష్యుడు. సో కాబట్టి అడిగితే దానికి ఈయన తెల్లమొహం వేసిండు. ఎవరు? ఈ పెద్ద మనిషి తెల్లమొహం వేసి, ఏ అవన్నీ కాదు, అవి ఆ లెక్కల గురించి మాట్లాడుకోవద్దు, ఇవన్నీ మాట్లాడుకుంటే మన టార్గెట్ రీచ్ అవ్వ, మనం కేసీఆర్ దింపడమే మన టార్గెట్, అంతకు మించి ఇంకొకటి ఏం లేదని చెప్పిండంట. కాదు సార్, మీరు ఒక విద్యావంతులు, ప్రొఫెసరు, జేఏసీలో పనిచేసిర్రు, మీరు ఇట్లా ఉన్నారు, ఎందుకు మీరు ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు, లేని ఉద్యోగాలను ఖాళీగా ఉన్నట్టు ఎట్లా చెప్తున్నారు, నిరుద్యోగులను ఎందుకు భ్రమ పెడుతున్నారు, మీరు వాస్తవాలు చెప్పవచ్చు కదా, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాల లెక్కలు చెప్పవచ్చు కదా, జరిగినటువంటి తప్పులను ఎత్తి చూపండి, తప్పులేదు, కానీ లేనటువంటి భ్రమలు ఎందుకు కల్పిస్తున్నారు మీరు, దేనికి ఏ స్వార్థం కోసం ఇది చేస్తున్నారు, మీరు ఇలా సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు, ఈ రేవంత్ రెడ్డి అనేటువంటి శాల్తీ ఎవరి చెప్పు చేతుల్లో కీలుబొమ్మ, చంద్రబాబు చేతుల్లో కీలుబొమ్మ? ఈ తెలంగాణ పోరాటం అంతా చంద్రబాబు మీద, చంద్రబాబు లాంటి సమైక్యవాదుల మీదనే కదా చేసింది. నాడు కేసీఆర్ బయటికి వెళ్ళి వచ్చిందైనా, నాడు తెలంగాణ ఉద్యమం జరిగిందైనా ఈ సమైక్యవాదుల కోసం కాదు, ఈ సమైక్యవాదుల చెర నుంచి తెలంగాణను విడిపించుకోవడం కోసమే కదా. మీరెందుకు ఇట్లా అయ్యాల వాళ్ళ అడుగులకు మడుగులొత్తున్నారు, మీరెందుకు తెలంగాణ ద్రోహమైనటువంటి పనులు చేస్తున్నారు మీరు అని చెప్పి అడిగితే ముఖం తెల్ల ముఖం వేసుకున్నాడు, నీళ్ళు తాగుకుంటా పారిపోయినట. ఇలాంటి వ్యక్తి ఇలా పోయి ఏం మాట్లాడుతున్నాడు, ఏడ మాట్లాడుతున్నాడు? తహసీల్దారులకు ఒత్తాసు పలుకుతున్నాడు పోయిన. తహసీల్దారుల కథలు మామూలుగా ఉంటాయా? ఎంత దుర్మార్గాలు చేసిర్రు ఈ ఎంఆర్ఓలు, ఈ తహసీల్దారులు, ఈ తెలంగాణ రైతుల పట్ల తహసీలోళ్ళు వీళ్ళు. చెప్తున్నా కదా నేను, మాట్లాడమని చూద్దాం, ఏ తహసీల్దార్ పనిచేస్తాడో చూద్దాం. పొద్దుకులు తెల్లవారులు కష్టపడి ఎంతమంది నూటికో కోటికో ఓడో ఒకడో ఇద్దరు, అందరు లంచాలు బొక్కేటోళ్ళే, అందరు లంచాలు తినేటోళ్ళే. ఈ ధరణి వచ్చిన కాడ నుంచి ఎవరికి లంచం వస్తలేదు, ఎక్కడ కూడా కోట్లు కోట్లు లక్షల లక్షలు దొబ్బుకుందామంటే ఆప్షన్ లేకుండా పోయింది. వాడేన్నో మీ సేవలో బుక్ చేసుకుంటున్నాడు, వస్తున్నాడు, తంబు పెడుతున్నాడు, రిజిస్ట్రేషన్ అవుతుంది, అయిపోతుంది, బుక్ వస్తుంది. మ్యూటేషన్ గిటేషన్ అన్ని అదే క్షణం లోపల అయిపోతుంది, అది బుక్ కూడా మన చేతులకు వస్తుంది. పైరవీలు లేవు, పైరవి కారులు లేరు, మనకు లంచాలు లేవు. ఇది పరిస్థితి అక్కడ జరుగుతున్న వ్యవహారం. వాళ్లకు ఒత్తాసు పలుకుతందుకు ఈ ముసలాయన పోయిండు ఆడికి. ముద్దుమతి తప్పిందా, జ్ఞానం ముఖాలకు జారిందా?
ఆ రోజు నిరుద్యోగుల గురించి మాట్లాడినావు, మరి నిన్న అదే ధర్నా చౌక్ దగ్గర నిరుద్యోగులు, ఉద్యోగులు వాళ్ళందరూ ధర్నాలు చేసిర్రు. ఎందుకు ఆడికి పోలేదు? దేనికి పోలేదు ఆడికి? బిచ్చం వేస్తా అన్నారు మీకు, కుక్కకు బొక్కేసినట్టు మీకు ఒక బిచ్చం వేస్తానారా? ఏదైనా పదవి తీసుకో, ఆ పదవి ఏ పదవి తీసుకుంటావో చూస్తాం. ఆయాల తీసుకున్నప్పుడు చెప్తాం కోదండరామరెడ్డి, గుర్తుపెట్టుకో, నీ బట్టలు ఉడవికి బజారు నిలబెట్టినాక ఊకం. నీ అంత స్వార్థపరుడు చెప్తున్నాం కదా, తొందరలోనే రాస్తున్నాము. వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించినటువంటి దుర్మార్గులు Akunuri Murali లాంటి వాళ్ళు, కోదండరామరెడ్డి, ఇట్లాంటి బ్యాచ్ మొత్తం, చంద్రవదను, ఈ తీన్మారు మల్లిగాడు, ఆ pasham yadagiri అనేటువంటి ముసలాయన, వీళ్ళందరినీ తీసుకొచ్చి నడి బజార్లో పెట్టి వాళ్ళ బట్టలు ఇప్పకపోతే చూడండి, వాళ్ళ జీవితం మొత్తం రాస్తాం. ఇదే పత్రికలో స్టార్ట్ చేస్తున్నాం, జర 2-3 రోజులలో స్టార్ట్ అవుతుంది. ఇదే పత్రికలో ఈ ద్రోహుల చరిత్ర మొత్తము రాసి సమాజం ముందు పెడతాం. సమాజానికి నల్ల ఏది తెల్ల ఏది చూపిస్తాం. ఇలాంటి దుర్మార్గుల వల్లనే, ఇలాంటి నీచుల వల్లనే 1951 నుంచి 56 మధ్యలో తెలంగాణ రాష్ట్ర ప్రాంతాన్ని తీసుకుపోయి ఆంధ్రాలో విలీనం చేసిర్రు. 1956లో విలీనం అయినప్పుడు ఇలాంటి శాల్తీలే ఉన్నాయి. తర్వాత ఉద్యమం నీరుగారినప్పుడు కూడా ఇలాంటి శాల్తీలే ఉన్నాయి. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక ఆంధ్ర చేతుల్లో రాష్ట్రాన్ని పెట్టడం కోసము నేను కేసీఆర్కి సపోర్ట్ చేయమని చెప్పట్లే, కానీ ఒక రేవంత్ రెడ్డి అనేటువంటి పచ్చి తెలంగాణ వ్యతిరేకిని, చంద్రబాబు శిష్యుణ్ణి, చంద్రబాబు వ్యక్తిని తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టావు. రేపు ఏపీలో చంద్రబాబు అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని అక్కడ చంద్రబాబు విక్కున్న కాడికి చంద్రబాబు విక్కుంటాడు, అక్కడ కర్ణాటకడు విక్కున్న కాడికి కర్ణాటకడు విక్కుంటాడు, ఢిల్లీ దోసుకపోతే ఢిల్లీ దోసుకపోతుంది, మనం గడ్డి వీకాలి. సో కాబట్టి ఆడ రేవంత్ రెడ్డి కూర్చోవడానికి ఇలాంటి దుర్మార్గులు చాలామంది కారణమయ్యారు. వాళ్ళ భాగోతం వాళ్ళ తీసుకొచ్చి బర్బాదులో పెట్టాల్సినటువంటి బాధ్యత ఒక తెలంగాణ బిడ్డగా నా మీద ఉంది. 100% చేస్తాం, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు, ఎలాంటి భేషజం లేదు. కోదండరామరెడ్డి, pasham yadagiri, ఇంకెవరు ఆయన Akunuri Murali, ఈ Akunuri Murali భాగవతం చాలా ఉంది, చాలా ఉంది. కేరళలో పుచ్చుకు పుచ్చుకు నుంచి ఉన్నాయి, అన్ని తీసుకొచ్చి పెడతాం, అన్నీ తీసుకొస్తాం. కడెం ప్రాజెక్టు మధ్యలో గెస్ట్ హౌజ్లలో ఏమేమి జరిగినాయో కూడా తీసుకొచ్చి పెడతాం. ఎందుకంటే తెలంగాణ సమాజానికి చెప్పాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది మన మీద. కాబట్టి వీళ్ళు ఇలా పోయి ఏం చేస్తున్నారు, రైతులను పీల్చుక తింటున్నటువంటి తహసీల్దారుల అడుగులకు మడుగులు వస్తున్నాడు ఈ కోదండరామరెడ్డి. రేపు తీసుకో బిడ్డ, నువ్వు ఏ నామినేటెడ్ పదవి తీసుకుంటావో తీసుకో నువ్వు రేపు ఈ కాంగ్రెస్ హయాంలో చెప్తావు, అప్పుడు ఆయాల నుంచి ఉంటుంది నీకు భాగవతం, ఇయ్యాల కాదు. తీసుకో. గా పదవుల కోసమే అయితే ఇంకా మాట్లాడదాంలే, చాలా ఉన్నాయి మాట్లాడాల్సినవి. కానీ.